హలో అండి, అందరికీ నమస్తే. చూడండి, కాకర పాదులు అనమాట. కార్డ్బోర్డ్ బాక్స్లో పెట్టాను, అట్టపెట్టెలో. చాలా పెద్ద బాక్స్ అండి, వెడల్పు పొడవు చాలా పొడవుగా ఉందన్నమాట. వెడల్పు కూడా చాలా ఎక్కువగా ఉంది. పాదులకి కొంచెం లోతు తక్కువ ఉన్నా వెడల్పు ఎక్కువగా ఉంటే కనుక చక్కగా పాగుతాయి అన్నమాట. అందుకే దీనిలో పెట్టాను, లో బడ్జెట్లో కొత్త వారి కోసం. చూడండి, బరువు తక్కువగా ఉండి చక్కగా జీరో కాస్ట్లో అనమాట చేసుకోవచ్చు. పాదులు ఇలా పెంచుకోవచ్చు. కొత్త వారు ఎవరైనా ఉంటే కనుక ఇలా పెట్టండి, ట్రై చేయండి, చక్కగా పెరుగుతాయి. అట్టపెట్టి చూడండి, ఇది టీవీకి వచ్చిన బాక్స్ అనమాట. చాలా పెద్దది, వెడల్పు ఉంది, పొడవు కూడా చాలా ఎక్కువగా ఉందన్నమాట. అలా నాలుగు వైపులు ఉన్నవన్నీ కూడా కట్ చేశానండి. మూతలు ఉంటాయి కదా, అవి కట్ చేశాను అనమాట. నాలుగు వైపులు కట్ చేశాను, ఎందుకంటే బాక్స్ కన్నా అవి పెద్దగా ఉన్నాయి, అందుకే అవి తీసాను అనమాట. సమానంగా ఉంటే ఉంచేసి పిన్ను కొట్టేదాన్ని. వెనకాల కొంచెం ఊడిందాన్ని టేప్ అంటించుకుందాము. అట్టపెట్టి కదా, గట్టిగా ఉండాలి, లేకపోతే కనుక మొత్తం విడిపోతూ ఉంటాయి అనమాట ఏటికి అవి. ఎండాకాలం ఇవి వాడుకోవచ్చండి చక్కగా, ఇబ్బంది ఏం కాదు. పాదులో పెట్టుకోవాలనుకున్న వాళ్ళు ఏ పాదైనా సరే పెట్టుకోవచ్చు. కాకర, బీర, సొర అన్ని ఇలా పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా పాగుతాయి. వేర్లు బాగా పాగితే చెట్టు బాగా పెరిగి కాయలు వస్తాయి అన్నమాట. చూడండి, ఆ కట్ చేసిన ముక్కలన్నీ కూడా లోపల పెడతాను, ఎందుకంటే కొంచెం అడుగును గట్టిగా మందంగా ఉంటే కనుక మనకి అట్టపెట్టి విడిపోకుండా ఉంటుంది అనమాట. నాలుగు ఇలా పెడతాను, చిన్న చిన్నవి నిలువుగా అట్లా మధ్యన పెట్టాను. అడ్డం ముక్కలు ఉన్నాయి కదా, అవి అలా పొడుగ్గా అలా పెట్టేసి సరిపోయిద్దండి. బాక్స్ కొంచెం గట్టిగా ఉంటుంది అనమాట. చూడండి, అట్టపెట్లు ఉంటే పడేయకుండా చక్కగా ఇలా చేసుకోండి. దీనిలో కవర్ వేసాను. ఈ కవర్ కూడా చూడండి, అడుగున కరెక్ట్గా లేకుండా 3 అంగుళాలు పైకి వచ్చిందనమాట. ఇంకా నీళ్లు పోసినా కూడా కింద కారిపోదు. దానిపైన కొంచెం పెద్ద కవరు, ఇది డబల్ కవర్ ఉందన్నమాట. ఇది కట్ చేసి మొత్తం లోపల బయట వేసి చేస్తే కనుక ఇంకా నీళ్లు పోవటం కానీ అలాంటివి ఏమి ఉండదండి. వీటిలో నీళ్ళు ఎక్కువ పోయక్కర్లేదు, మనం చెట్టు మట్టి తడిసేంత వరకు పోసుకుంటే సరిపోయిద్ది. ఎండాకాలం కదా, 3 పూట్ల పోయాల్సిందేనండి. మధ్యాహ్నం కూడా పోయాలి నీళ్లు, ఎండకి మట్టి ఆరిపోయిద్ది. చూడండి, లోపల చక్కగా సర్దేసుకుని బయట కూడా కవర్ వచ్చింది. ఇలా పెద్ద కవర్లు ఉంటే చూసుకుని ఒక కవర్ వేసుకుంటే కనుక నీళ్లు కారం అనమాట. 2-3 కవర్లు పెట్టామనుకోండి, ఆ బెజ్జలోంచి నీళ్లు పోతే అట్టపెట్టి తడిసిపోయిద్ది. అలా కాకుండా ఒక పెద్ద కవర్ చూసుకుని చూడండి, ఇలా బయటికి పెట్టేసుకుని మొత్తం గట్టిగా లోపలంతా కరెక్ట్గా సమానంగా వేసుకోవాలన్నమాట. ఎగుడు దిగుడు లేకుండా కవరు బాక్స్ అంతా సర్దుకున్నాం అనుకోండి, మట్టి చక్కగా నాలుగు పక్కల దిగుద్ది. ఇలా పిన్లు కొట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా కవర్ జారదనమాట. ఇంకా ఇలా చేయొచ్చు. కొత్తగా మిద్దె తోట స్టార్ట్ చేసేవాళ్ళు కానీ లో బడ్జెట్లో ఎక్కువ ఖర్చు పెట్టకుండా అట్టపెట్టెలో ఉన్న ఎలాంటి బాక్స్ ఉన్నా సరే పెట్టేసుకోవచ్చండి. చాలా చక్కగా వాడుకోవచ్చు. తీగ జాతులకైతే మాత్రం ఇది బాగా ఉపయోగపడుద్ది. ఎక్కువ ప్లేస్ ఉంది, ఎక్కువ మట్టి పట్టుద్ది, చక్కగా వెడల్పుగా ఉంది కాబట్టి ఖాళీగా చక్కగా పాకుతీయి, ఎక్కువ కాయలు కాస్తాయి. చూడండి, ఇలా పిన్లన్నీ కొట్టేసుకోవాలి. రెడీ అయిపోయింది చూసారా బాక్సు, పెద్ద బాక్స్ అండి. బాక్స్లో పడేయకుండా ఇలా ట్రై చేయండి. ఇది మాత్రం ఊడిపోకుండా ఏం చేస్తాం, ఒక తాడేసి కట్టేస్తాను చూడండి. బయట అంతా ఒక కొబ్బరి తాడు తీసుకుని బయట నుంచి గట్టిగా వేసేసుకున్నాం అనుకోండి, ఇంకా కదలమని కదలదనమాట, గట్టిగా ఉండిపోయింది. మా ఛానల్ కొత్తగా చూసారు సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వటం మర్చిపోబాకండి. చూడండి, డాబా పైన తీసుకొచ్చేసి కింద స్టాండ్ ఉంది, స్టాండ్ మీద పాత కిటికీలు రెండు ఉన్నాయండి. ఆ కిటికీలు పెట్టేశాను. ఈ బాక్స్ అంతా ఉన్నాయన్నమాట కిటికీలు పెద్దవి. దానిలో కొంచెం ముందు వైపు మట్టేసి ఫస్ట్ మొత్తం సర్దేసుకున్న తర్వాత ఇది ఎండాకుల పొడి అనమాట. ఇది కూడా కొంచెం వేసుకుని మొత్తం వేసుకుందాం. అరలరలాగా వేసుకున్నాం అనుకోండి కంపోస్ట్ నిదానంగా అవుతుంది అనమాట. ఇది కిచెన్ వేస్ట్ ఎండబెట్టింది, మొత్తం ఎండిపోయింది అనమాట. ఇలా పచ్చి తీసుకున్నాను పురుగులు వస్తాయండి, ఎండబెట్టేసుకోండి, ఎటువంటి ఇబ్బంది కలగదు, వాసన కూడా రాదు, పురుగులు రావు. దీనిలో టీ పొడి తొక్కలు అన్నీ ఉన్నాయండి. తర్వాత కొంచెం మట్టేసుకుందాము. ఇలా పెట్టుకోండి మా పెద్ద పెద్ద బాక్సులు ఉన్నప్పుడు. దీనిలో కొంచెం ఎండు పేడ, బాగా ఎండిపోయిన పేడ అండి, పైన వేసేసుకుందాము. దీనిలో ట్రైకోడర్మా సుడోమోనాస్ కూడా వేసాను, అది మిస్ అయిపోయింది వీడియో, వేసుకోండి. ఎందుకంటే పేడ వేసినప్పుడు ప్రతిసారి పురుగులు మాత్రం కంపల్సరీగా వస్తాయి. అవి పెద్ద పెద్ద పురుగులు తెల్లగాను అలా ఉంటాయండి. అవి చూస్తే కొంచెం చిరాకు కూడా అనిపించిద్ది. బండ బండ పురుగులు వస్తాయి అన్నమాట పేడకి. ఆ పురుగులు రాకుండా ఈ కంపల్సరీగా ట్రైకోడర్మా వేసుకోవాల్సిందే. చూడండి, కాకర పాదులు 4 గింజలు పెట్టాను, 4 గింజలు చక్కగా వచ్చేసినాయండి. ఈ పెట్టడానికి అనమాట అప్పుడు బాక్స్ రెడీ చేసింది. విడిగా పెట్టామనుకోండి ఒక్కో దానిలో ఒక్కోటి పెట్టాలి. ఇలా పెద్ద బాక్స్ కాబట్టి 4 ఒక దాంట్లో పెట్టేయచ్చు. చక్కగా గుంటలు తీసేసుకుని మట్టితో తీసుకోవాలండి. కొత్త వారు ఎవరైనా ఉంటే కనుక ఇలా తీసేటప్పుడు లాక్కుండా చక్కగా చుట్టూ వేర్లు చుట్టూ మట్టితో పాటు తీసుకుంటే కనుక చెట్టు చచ్చిపోదు, బతికే ఉంటుంది అనమాట, చక్కగా బతుకుద్ది. లాక్కూడదు మొక్కల్ని ఎప్పుడు. కొత్త వారికి ఈ వీడియో బాగా ఉపయోగపడుద్ది, ట్రై చేయండి. చక్కగా ఇలా పెట్టేసుకోవాలి. 4 పెట్టేశానండి పక్కన, 4 పక్కన 4 పెట్టాను.
చాలా పెద్ద బాక్స్ కాబట్టి చక్కగా పాకడానికి వీటికి మంచిగా ఉంటుంది అనమాట. ఇలా పెట్టేసుకోవచ్చండి. కాకర పాదులే కాదు, బీరకాయ పెట్టుకోవచ్చు, సొరపాదులు పెట్టుకోవచ్చు, మళ్ళీ ఆకుకూరలు మొక్కలను పెట్టుకోవచ్చు. దీంట్లో చాలా బాగా వస్తాయండి. ఇలా ట్రై చేయండి. మా ఛానల్ చూసారు మాత్రం సపోర్ట్ చేయండి, లైక్ ఇవ్వండి, కొత్త వారిని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక కామెంట్లో చెప్పండి ఎలా ఉందో. వీడియో చూసినందుకు కూడా thank you అండి. ఓకే అండి, బాయ్.